హాయ్ అండి అందరికీ, welcome to Pavi Nagamani vlogs. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ చేస్తాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చూసి లాంగ్ వీడియో మొత్తం చూడండి. మేము చూపిస్తున్న శారీ అయితే 1 మినిట్ శారీ అనమాట. ఇప్పుడు అంతా ట్రెండింగ్ అవుతుంది 1 మినిట్ శారీ. అందుకే మేము కూడా తీసుకున్నాం, మేము ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. Meeshoలో ఎలా వచ్చింది అనేది మాకు అంత ఎగ్జైటింగ్తో ఉందన్నమాట. అది చూపిస్తున్నది అది బ్లౌజ్ అనమాట, బ్లౌజ్ పీసు. దానిపైన చిన్న చిన్న బౌల్స్ లెక్క పూసలు కూడా వచ్చాయి, అవే కలర్ కాంబినేషన్లో. ఇది వచ్చేసి శారీ అనమాట. శారీ అనేది కింద గోల్డ్ కలర్ వచ్చింది అంచు. కాకపోతే చాలా పల్చగా ఉంది అనిపించింది నాకైతే శారీ అనేది. 350 అంటే ఇంక అట్లనే వచ్చింది. కొద్దిగా కాస్ట్ అనేది ఎక్కువ పెడితే చాలా బాగుంటుంది అనిపించింది. ఒకవేళ తీసుకుంటే ఈసారి మేము 1000లో తీసుకుంటాం. చూద్దాం ఎలా ఉంటుంది, అది కూడా రివ్యూ ఇస్తాం ఎలా ఉంటుంది అనేది. బయట అయితే బాగానే కొంచెం లైట్గా డిజైన్ ఏం రాలేదు, అంత ప్లెయిన్ శారీ ఇదైతే ఎలాంటి డిజైన్ రాలేదు. అవేమో జస్ట్ మనం అది స్టిక్ చేసుకోవడమే, అన్నీ పెట్టుకోవడమే అంటాం మన. అంత సింపుల్గా ఉంది శారీ అయితే, చాలా బాగుంది శారీ అయితే. కాకపోతే కలర్ కాంబినేషన్ బాగుంది. అవి వచ్చేసి కుర్చీలు అక్కడ స్టిక్ చేసే వచ్చాయన్నమాట. మనం అంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. శారీ అయితే చాలా బాగుంది. 1 మినిట్లో అయిపోద్ది, వాళ్ళు చెప్పినట్టు 1 మినిట్ శారీ కాబట్టి 1 మినిట్లో అయిపోతుంది శారీ కట్టుకోవడం అనేది. చాలా బాగుంది శారీ. కాకపోతే మనం కాస్ట్ మీద ఎక్కువ పెడితే ఇంకా చాలా బాగుండే అనిపించింది మాకైతే. ఇది ఒకసారి మేము చూద్దాం ఎలా వచ్చిందో అనే ఆలోచనతోటి మేమైతే ఈ శారీని ఆర్డర్ చేసామన్నమాట. మా అక్క చూపిస్తుంది కష్టపడి పాపం. ఎలా ఉందో చూడండి. మీరు కూడా మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. కట్టుకొని చూసామన్నమాట ఎలా ఉందో చూడండి. తొందరగా అయిపోయింది కట్టుకోవడం కూడా. పైట అనమాట, పైట ఎలా వచ్చిందో చూడండి. కొంచెం చాలా బాగుంది, కాకపోతే పల్చగా ఉంది శారీ అంతే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్రతి వీడియోస్ని. కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాము. ఈసారి కాస్ట్లీ చీర పెట్టి, ఈసారి కాస్ట్లీ చీర Meeshoలో ఆర్డర్ పెడతాము.
చీర Meeshoలో ఆర్డర్ పెడతాము.
న్యూ చీరల మోడల్స్ ఏవైనా మనం Meeshoలో అయితే ఒకసారి ఆర్డర్ చేసి చూస్తామన్నమాట. నచ్చకపోతే రిటర్న్ అయితే పెట్టేస్తాం. నచ్చినప్పుడు మనకు మాత్రం ఎలా ఉంచుకుంటాం. మేమైతే జస్ట్ నార్మల్గా డ్రెస్ మీదనే కట్టుకున్నాం అనమాట. శారీ ఎలా ఉందో చూపిద్దామని వీడియో కోసం. ఎలా ఉందో మీరే కామెంట్ చేయాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం.
మీకు నచ్చితే తీసుకోండి, కాకపోతే కాస్ట్ కొంచెం ఎక్కువ పెట్టండి, అప్పుడైతే శారీ చాలా బాగుంటుంది. అసలు కింద మంచి కుచ్చులు కూడా బాగా వచ్చాయి అనమాట. మంచిగా మంచిగా అతుక్కొని ఉన్నాయి. చీర చాలా వెయిట్లెస్ అనమాట, అంత వెయిట్ కూడా లేదు, చాలా బాగుంది. మనం వన్ డే మొత్తం ఉంచుకోవచ్చు చీర. న్యూ కొత్తగా కట్టుకునే వాళ్ళైతే అలవాటు ఉంటుంది, కొత్తగా కట్టుకునే వాళ్ళకి చాలా బాగుంది శారీ అయితే. కొంచెం పల్చగా వచ్చింది అంతేగాని శారీ మొత్తం చాలా బాగుంది. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అందరూ మా ఛానల్ని.